అయ్యా? పాప బొమ్మ గీస్తున్నావా? పటా ఏదే? అదేనా పాప బొమ్మ? అదేనా పాప బొమ్మ? అదే. ఓయమ్మ, ఈ పక్క కూడా గీసిండా. బుక్ అంతా గీసిండా బొమ్మలా? అట్నేనా పాప ఉండేది? ఏ పాప పాప? ఆ? అశోక్ చక్రవర్తి. ఏ పాప? నేను గీయాలా? నేనేం గీయాలా? నేనేం బొమ్మ గీయాలా? చూడ, నేను పిట్ట గీచ్చా. గీసానా పిట్ట? ఇదా ఎట్టాను ఫస్ట్. తర్వాత ఎట్టాను, తర్వాత ఎట్టాను. ఇది తలకాయ అన్నమాట. ఈ నుంచి ఇవి రెక్కలు అన్నమాట. ఈడ కన్ను అన్నమాట. ఇవి రెండు కాళ్ళు అన్నమాట. అదన్నమాట. ఇది కొమ్మ మీద కూర్చుండింది అన్నమాట. ఇది ఆకు అన్నమాట. ఇది ఆకు అన్నమాట. ఈ పక్క ఒక ఆకు గీద్దాం. అదన్నమాట. అట్ట బొమ్మ వేసేది. వెయ్యా నువ్వా? నువ్వు వెయ్యా. ఇక్కడ మళ్ళీ ఒక జుట్టు వేయి దీనికి. జుట్టు. అదన్నమాట పిట్ట. గీయా, నువ్వు గీయా. నువ్వు నాకు నేర్పించావు బొమ్మలు గీసేది. ఆ? బొమ్మలు గీసేది నేర్పించావు నువ్వు నాకా? అట్నేనా బొమ్మ గీసేది? సూపర్ నాన్న నువ్వు. నోట్లో పెట్టుకోకూడదు కన్నా.